Asim Munir Pak army chief ముసుగులో ఉన్న ఉగ్రవాది, భారత్లో రక్తపాతమే లక్ష్యంగా రెచ్చిపోతున్న టెర్రరిస్ట్. అలాంటి నరరూపు రాక్షసుడి నోటి వెంట ఒక వింత వాదన వచ్చింది. తాము ఉగ్రవాదంపై పోరాడుతుంటే భారత్ ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తుంది అన్నదే ఆ వాదన. అంతేకాదు, ఇండియా మరోసారి తమపై దాడి చేస్తే ప్రతిస్పందన తీవ్రంగా ఉంటుందంటూ రెచ్చిపోయాడు. ఇదంతా వజీరిస్తాన్లో పాక్ ఆర్మీ కాన్వాయ్పై దాడి తర్వాతే జరిగింది. ఈ దాడికి భారతే కారణమని పాకిస్తాన్ ఆరోపిస్తుంది కూడా. ఇంతకు జూన్ 28న వజీరిస్తాన్లో ఏం జరిగింది? ఆపరేషన్ సింధూర్ సమయంలో బంకర్లో దాక్కున్న మునీర్ ఏ ధైర్యంతో భారత్ను బెదిరిస్తున్నాడు? ఈ మొత్తం వ్యవహారంలో మోడీ సర్కార్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? టాప్ స్టోరీలో చూద్దాం. జూన్ 28న ఖైబర్ పఖ్తుంఖ్వాలోని వజీరిస్తాన్ జిల్లాలో పాక్ సైనికులు ప్రయాణిస్తున్న కాన్వాయ్ని ఓ ఆగంతకుడు పేలుడు పదార్థాలు నిండిన వాహనంతో ఢీకొట్టాడు. ఈ ఘటనలో 13 మంది ఆర్మీ సైనికులు మరణించగా 14 మంది పౌరులు సహా కనీసం 24 మంది సిబ్బంది గాయపడ్డారు. ఎప్పట్లానే ఈ దాడి వెనుక భారత్ ఉందంటూ పాక్ ప్రభుత్వం ఆరోపించింది. దేశంలో అస్థిరత సృష్టించేందుకు భారత్ ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తుందని, ఈ దాడి వెనుక కూడా భారత్ హస్తముందని ఆరోపించింది. భారత ప్రయోజిత ఉగ్రవాదాన్ని దేశం నుంచి తరిమికొట్టేందుకు మా సైన్యం కట్టుబడి ఉంది. మా సైనికులు, పౌరులు ప్రాణత్యాగాలు మా సంకల్పాన్ని మరింత బలోపేతం చేస్తాయని Pakistan inter services public relations పేర్కొంది. దీనికి భారత్ కూడా అంతే ధీటుగా బదులిచ్చింది. పాకిస్తాన్ ఆరోపణలను ఖండిస్తూ ప్రకటన విడుదల చేసింది. కట్ చేస్తే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ సీన్లోకి వచ్చాడు. ఇండియాపై నోటికొచ్చింది పేల్చాడు.
Pakistan's role as net regional stabilizer. However, the assumption that Pakistan would have any constraints in the face of any future violation of its sovereignty reflects a dangerous misleading of strategic fundamentals. As we steadily but surely build our comprehensive national power, any enemy acting on perceived vulnerability of Pakistan under the illusion of strategic impunity or miscalculation would get an assured, swift, and a very befitting response.
భారత్కు వ్యూహాత్మక ముందుచూపు కొరవడిందట. ప్రాంతీయ ఉద్రిక్తతలను రెచ్చగొడుతోందట. పాకిస్తాన్ మాత్రం ప్రాంతీయ స్థిరత్వాన్ని కాపాడుతోందట.
భారత్ దూకుడు వేళ పాక్ బలంగా స్పందించిందట. ప్రాంతీయ శాంతిని దృష్టిలో పెట్టుకుని పాకిస్తాన్ పరిపక్వంగా ఆలోచన చేసిందని, పాక్ ఉగ్రవాదాన్ని పూర్తిగా అణిచివేసే స్థితిలో ఉంటే భారత్ ఉద్రిక్తతలు సృష్టిస్తోందని మునీర్ రెచ్చిపోయాడు. మరోసారి తమపై దాడికి పాల్పడితే నిర్ణయాత్మకంగా ప్రతిస్పందిస్తామంటూ హెచ్చరించాడు. మునీర్ అంతకుముందు కూడా భారత్పై అనుచిత వ్యాఖ్యలు చేశాడు. భారత్ నెట్వర్క్కు ఆఫ్ఘనిస్తాన్ వేదికగా మారిందన్నాడు. అక్కడి వారితో పాకిస్తాన్పై దాడులకు పాల్పడుతోందని ఆరోపించాడు. అలాగే పాక్ ఆఫ్ఘనిస్తాన్తో స్నేహ సంబంధాలు కోరుకుంటోంది, కానీ కాబూల్ భారత్ పోషిస్తున్న ఉగ్రవాదులకు వేదిక ఇవ్వకూడదని కోరుకుంటున్నా అంటూ పొంతనలేని వ్యాఖ్యలు చేశాడు. నిజం ఏంటంటే వజీరిస్తాన్లో జరిగిన దాడికి తెహ్రిక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్తో జతకట్టిన హఫీజ్ గుల్ బహదూర్ గ్రూప్ ఆత్మాహుతి విభాగం బాధ్యత తీసుకుంది. దీంతో భారత్పై పాక్ చేస్తున్న ఆరోపణల్లో పసలేదని తేలిపోయింది. పాకిస్తాన్లోని తెహ్రిక్ ఈ తాలిబాన్ కంటే హఫీజ్ గుల్ బహదూర్ గ్రూప్ అత్యంత ప్రమాదకరమైందిగా చెబుతారు. ఈ గ్రూప్ను హఫీజ్ గుల్ బహదూర్ నాయకత్వం వహిస్తాడు. ఇతడు ఒకప్పుడు పాక్ సైన్యానికి మిత్రపక్షంగా ఉన్నాడు. కానీ తర్వాత దేశానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశాడు. ఈ మొత్తం వ్యవహారంలో పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ భారత్ను ఎందుకు బ్లేమ్ చేస్తున్నాడు? ఎందుకంటే భారత్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య బంధం బలపడుతోంది కాబట్టి, పాక్ను వెంటాడుతున్న టీటీపీ వెనుక ఆఫ్ఘనిస్తాన్ ఉంది కాబట్టి. 2021లో కాబూల్లో తాలిబన్లు తిరిగి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి పాక్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు ప్రాంతాలలో హింస గణనీయంగా పెరిగింది. తమ దేశంలో తమ గట్టును ఉపయోగించుకుని దాడులకు తెగబడుతోందని తాలిబన్ల ప్రభుత్వంపై పాక్ ఆరోపణలు చేస్తూ వస్తోంది. ఆ ఆరోపణల్ని తాలిబాన్ ప్రభుత్వ ప్రతినిధులు ఖండించారు. ఇక ఖైబర్ పఖ్తుంఖ్వా, బలూచిస్తాన్ రెండింటిలోనూ ప్రభుత్వంతో పోరాడుతున్న సాయుధ గ్రూపులు ఈ సంవత్సరం ప్రారంభం నుండి జరిపిన దాడుల్లో దాదాపు 290 మంది మరణించారు. వారిలో ఎక్కువ మంది భద్రతా సిబ్బంది ఉన్నట్లు నివేదికలు తెలిచాయి. వీటన్నింటి వెనుక మోడీ సర్కారు ఉందని, ఆఫ్ఘన్ తాలిబాన్లతో చేతులు కలిపి ఇదంతా చేస్తోందని భారత్ను బ్లేమ్ చేసే ప్రయత్నాలు పాక్ చేస్తోంది. తద్వారా తనను తాను ఉగ్రవాద బాధిత దేశంగా ప్రపంచానికి చూపించుకోవాలనుకుంటోంది. కానీ ఈ వ్యూహం వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే ఉగ్రవాదులకు కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరో ప్రపంచం మొత్తానికి తెలుసు. ఇక భారత్పై బెదిరింపుల సంగతేంటి అంటారా? భారత్ దాడుల సమయంలో ప్రాణభయంతో బంకర్లో దాక్కున్న వాడి గురించి ఆలోచించడం కూడా టైం వేస్ట్. ఒకవేళ తెగించి దాడికి దిగితే ఎలా బదులివ్వాలో ఇండియన్ ఆర్మీకి బాగా తెలుసు.